స్తున్నాము నమస్కారం సార్ నా పేరు వెంకటయ్య కూచివారిపల్లి గ్రామం మీరు రోజుకి ముప్పై సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఇప్పుడు మళ్ళా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు ఈ ముప్పై సంవత్సరాలు మీ యొక్క ప్రయాణం మాకు సౌన్యంగా తెలియజేస్తారని కోరుకుంటున్నారు సార్ గౌరీనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు సార్ మీరు ఉదయం లేచి లేచినప్పటి నుంచి ప్రజల పరిపాలన రివ్యూ మీటింగ్లు పాలసీలు అనే వాటిపైన పనిచేస్తున్నారు మీకు ఇంత శక్తి ఎలా వస్తు వచ్చిందో ప్రజలకి వరించి చెప్పాలి సార్ సహచర మంత్రివర్గ సభ్యులు రాంప్రసాద్ రెడ్డి గారు బిసి జనార్దన్ రెడ్డి గారు గౌరవనీయులు జగన్మోహన్ రాజు గారు వేదిక పైన జిల్లా కలెక్టర్ గారు అదే సమయంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కే బొయ్యపల్లి గ్రామస్తులందరికీ నాకు అత్యంత ప్రీతి ప్రాంతమైనటువంటి ప్రాంతంలో మా తెలుగింటి ఆడపడుచులు చూస్తున్న పెద్ద ఎత్తున వచ్చారు మా ఆడబిడ్డలకి ఇంకో పక్కన పిల్లలు కూడా చాలామంది వచ్చారు వాళ్ళు కూడా పిల్లలు చూస్తే ఈరోజు మనం ఇచ్చినటువంటి తల్లికి వందనం పైన నాకు ధన్యవాదాలు చెప్పడానికి వచ్చారని చెప్పి ఆశిస్తున్నా అలాంటి చిరంజీవులకి ఇంకో పక్కన సోదరి సోదరులందరికీ యువత ఎప్పుడు కూడా సమాజానికి ఎంతో అవసరం అలాంటి యువ సోదరులు చూస్తే నాకు ఒక ధైర్యం తప్పకుండా తొందరలోనే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ మీ ద్వారానే సాధ్యం అది సాధిస్తామని మరొకసారి యువతకంతా హామీ ఇస్తున్నా ఈరోజే నేను రాజంపేటలో ఉన్నాను కే ఉన్నా ముప్పై సంవత్సరాల కంటే కిందం ఇదే రోజున నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను అది తలుచుకున్నప్పుడు ఒకసారి గర్వకారణం అదే రోజున రోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను రెండు కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను ఒకటి పింఛన్లు నేరుగా ఇచ్చే కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో చూడడానికి రోజు ఒక మహిళ కిడ్నీ ఫెయిల్ అయింది లెయ్యలేదు భర్త ఒక ఆటో డ్రైవర్ ఆవిడ్ని రోజంతా మంచానికే పరిమితం అవుతుంది ఆవిడకి భోజనం చేసి పెట్టాలి స్నానం చేయించాలి చేసిన తర్వాత మళ్ళీ ఆటో కొంతమంది ఎవరైతే స్కూల్కు తీసుకపోవాలి తీసుకుపోయి ఆ ఆటోలో కూడా పాత ఆటో నడుపుకుంటూ జీవనాన్ని కలుపుతున్నారు అలాంటి కుటుంబాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది మనిషి జీవితానికి ఒక సార్థకత ఉండాలనే ఉద్దేశంతోనే ఈసారి కొత్తగా పింఛన్లు ఇచ్చినప్పుడు నాలుగు వేలు ఆరు వేలు పది వేలు పదైదు వేలు పింఛన్లు ఇచ్చిన ప్రభుత్వం మానవత్వం ఉండే ప్రభుత్వం ఈ తెలుగు ఎన్డిఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వాళ్ళ పరిస్థితులు చూశాను నేరుగా పింఛన్ ఇచ్చాను ఆ పింఛన్ రాకపోతే ఆవిడ జీవితంలో రోజు రోజు ఎన్నో ఇబ్బందులు పడేది అలాంటి ఒక ఆడబిడ్డకి కనీసం పోషణకి తెల్లవారు నిద్రలేయంగానే మొదటి తారీఖున మా ఆఫీసు వెళ్ళి ఇంటి దగ్గర పద రూపాయలు ఇస్తున్నారంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా రెండో కార్యక్రమం ఇప్పుడే నేను ధోబీ ఘాటుకెళ్ళాను ఎప్పుడు కూడా నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు తెలుగుదేశం పార్టీ నన్ను ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాలు అయింది మన నాయకుడు ఎన్టీఆర్ రామారావు గారిని ముఖ్యమంత్రిగా చేశారు అదే సమయంలో తెలుగు జాతి ఈరోజు ప్రపంచంలోనే ఒక అగ్ర జాతిగా ఉందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అలాంటి అగ్రస్థానంలో ఉండే పనులు చేయడానికి కారణం వెనుకబడిన వర్గాలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్న బీసీలే కారణం అందరూ అటు ఇటు మారుతారు కానీ బీసీలు మాత్రం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీనే బలపరిచారు ఓట్లేశారు గౌరవించారు గెలిపించారు అలాంటి బీసీలకు అన్ని విధాలా న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్డీఏ నేను ఆ రోజు వెనుకబడిన వర్గాల కోసం ఆదరణ తీసుకొచ్చాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో అదే సమయంలో మళ్లీ రెండు వేల పద్నాలుగులో ఆదరణ రెండు తీసుకొచ్చాను ఈరోజు నేను అక్కడికి పోతే ఎంత సంతోషపడ్డానంటే మొదట నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోబీ ఘాట్లు కట్టాను ఆ రోజు నేను దోబీలను చూసేవాడిని రజకులంతా కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఎక్కడన్నా బావుల దగ్గరికి వెళ్ళి అక్కడ బట్టలు ఉతకాలంటే అక్కడ రైతు ఒప్పుకునేవాడు కాదు ఇంకో పక్క ఒకప్పుడు మనం చూస్తే గాడిదల మీద ఈ బట్టలు పెట్టి ఎంతో దూరం వాగులు వంకల దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి బట్టలు ఉతికి మళ్ళా తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళ కష్టాలు చూసిన తర్వాత వాళ్ళ ఊర్లోనే కట్టాలని దోబి ఘాటు కట్టి దానికి పంప్సెట్ పెట్టి తొట్లు కూడా కట్టి ఆ ఉతికే బండలు కూడా ఏర్పాటు చేశారు అది పోయినప్పుడు వాళ్ళు చెప్తే మీరున్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు కట్టారని వాళ్ళు చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం కలిగిందంటే వర్ణనాతీతం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అది కూడా ఈరోజే చూడడం అక్కడ ఒక రజకులైతే ఒక బండి పెట్టి ఇస్త్రీ చేస్తున్నారు ఇస్త్రి చేస్తా ఉంటే ఈ ఇస్త్రి పెట్టి కూడా మీరే ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చారని చెప్తే దానికంటే మించిన ఆనందం జీవితంలో ఏ